హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంక ఈ వీడియో ఎప్పుడుదంటే మా చిన్నపిల్లోడు ఎగ్జామ్స్ టైంలోది. ఆదివారం పెట్ట ఇచ్చారు కదండి వాడి సెంటర్ అయితేనే. వాడికి ఎగ్జామ్ టైంలో అయితే వెళ్ళేవాళ్ళం రోజు ఎగ్జామ్ ఉన్నప్పుడు సెంటర్ దగ్గరికి అయితేని. ఇంకా ఆ టైంలో ఒక రోజు అయితే ఆశ్రమం దగ్గరికి వెళ్దాము అని చెప్పారు. ఈ ఆశ్రమం వచ్చేసి శివబాలయోగి వారి ఆశ్రమం అండి. నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు, ఈయనకైతే తెలుసు అంట, నాకు కూడా తెలుసు అంతే, కానీ వెళ్ళింది అయితే లేదు. మా ఊరు ఈ ఊరైనా కానీ అన్నీ మనకు తెలియాలని అయితే లేదు కదండి. ఇంకా అలా అయితే నాకు ఈ ఆశ్రమానికి అయితే వెళ్ళలేదు. ఇంక ఈయన అన్నారు ఆ రోజు సోమవారం అన్నమాట, ఇంకా ఈరోజు ఆశ్రమానికి వెళ్దామని తీసుకెళ్తాను వస్తావా అన్నారు. సరే అయితే తీసుకెళ్ళండి, నేను కూడా ఎప్పుడు వెళ్ళలేదంటే ఏదో మామూలుగా ఉంటుందేమో అనుకున్నానండి, కానీ చాలా బాగుంది. ఇంకా శివాలయం కూడా ఉంది. అమ్మయ్య శివాలయానికి వచ్చాను రోజు అనుకోకుండా అనేసి చెప్పేసి ఇంకా నేనైతే ఇంటి దగ్గర అయితే ఇంకా టిఫిన్లు అవి చేసి రాలేదండి. అంటే ఇంక టైం అయిపోతుంది కదా అని చెప్పి ఇంటి దగ్గర అయితే పూజ చేసుకుని ఇలా వచ్చి ఇంకా అనుకోకుండా వచ్చి చాలా బాగా అయితే దర్శనం అయింది. చాలా ప్రశాంతంగా అయితే ఉందండి నిజంగానే. నేను ఫస్ట్ టైం కదా చూడటం, నాకు కొంచెం ఎగ్జైట్మెంట్ మీద ఉందంటే ఎంత సైలెంట్గా ఉందంటే ఒక చిన్న సౌండ్ వినిపించినా కూడా పెద్ద సౌండ్లో వినిపిస్తుంది అనమాట. అంత సైలెంట్గా ఉంది. శివయ్య అయితే ఉన్నారు. శివయ్య నిజం చాలా బాగున్నారు. ఎవ్వరూ లేరండి, చాలా ఖాళీగా చాలా బాగుంది. అంటే ఎవరైనా వెళ్ళొచ్చంట, అంటే వాళ్ళు ఆ టైం ఈ టైం అని లేదు, ఎప్పుడైనా వచ్చి దర్శనం చేసుకోవచ్చు అంటండి. ఇక ఈయనే శివబాలయోగి గారు అయితేని ఇక్కడే ఉండేవారంట. ఇంకా మన సైడ్ కంటే కూడా ఎక్కువ బెంగళూరులో అయితే బాగా తెలుస్తుందంట. నాకు ఎక్కువ చెప్పడం పెద్దగా నాకు రాదండి. అంటే నేనేం పెద్దగా నాకు ఈ ఆశ్రమం గురించి అయితే పెద్దగా నాకేం తెలీదు. అందుకే తెలియదనే నేను ఈ దాని వరకు ఈ వీడియో అయితే నేను పెట్టలేదు, ఏం చెప్పాలో తెలియదు కదా అని చెప్పేసి. ఇంక సర్లే ఎలాగో తీసాను కదా పెట్టేద్దాంలే అని చెప్పేసి అయితే ఇంక నేను పెడుతున్నాను. నాకు పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా రాదు, నాకేదో తెలిసినంత వరకు అయితే నేను చెప్తున్నాను అంతే అండి. చాలా బాగుంది. ఎవరన్నా అంటే తెలుసు, ఇంచుమించు చుట్టుపక్కల వాళ్ళు అందరికీ తెలుసు, నాకు తెలియదని అందరికీ తెలియకుండా ఉండదు కదండి, అందరికీ తెలుసు. ఒకవేళ ఎవరన్నా తెలియకపోతే మాత్రం ఒకసారి అయితే వెళ్ళండి, చాలా బాగుంది. గుడి ఇలా ఉంది. ఇంకా మీకు ధ్యాన మందిరం కూడా చూపిస్తాను, ఇంకా అదైతే ఇంకా బాగుంది. అంటే కొంచెం ఎక్కువ ధ్యానం చేసిన వాళ్ళు, మెడిటేషన్ చేసిన వాళ్ళకైతే చాలా బాగుంటుంది. మనకు కొంచెం అది టచ్ తక్కువ కాబట్టి నాకులా కాకుండా ఇంకా కొంచెం అలా కొంచెం ప్రశాంతంగా నేనైతే కొంచెం ఇలాంటి కొంచెం దూరంగా. ఇంకోండి ఈయనే అదే సమాధి అంటండి. చాలా బాగుంది. వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అంటే ఫస్ట్ టైం కాబట్టి మాకు అక్కడ ఏమీ తెలియదు కాబట్టి కొంచెం ఆలోచించామన్నమాట, లోపలికి వెళ్ళొచ్చా వెళ్ళొద్దా వెళ్ళొచ్చా వెళ్ళొద్దా అన్నట్టు. కానీ ఒక ఆయన వచ్చి అయితే చెప్పారు, ఇది అందరిదేనమ్మా, ఎవరైనా వెళ్ళొచ్చు రావచ్చు, కాకపోతే కొంచెం ప్రశాంతంగా ఉండాలని చెప్పి. ఇంక నేనైతే అదే వెళ్ళకూడదేమో అని చెప్పి బయటకు వచ్చేసాను. ఇంకా ఆయన వచ్చిన తర్వాత అయితే ఇంకా లోపలికి వెళ్ళి దండం పెట్టుకున్నాను. ఇదంతానేమో ధ్యానం చేసే ప్లేస్ మాట అండి. ఎంత సైలెంట్గా ఉందంటే ఇంకా అంత సైలెంట్గా ఉంది, చాలా బాగుంది. ఇంకా మార్చిలోనూ ఒక శివరాత్రికి అయితే చాలా బాగుంటుందంట, అప్పుడైతే ఇంకా చాలా చేస్తారంట కూడాని.
ఇంక ఇలాగైతే మేము చాలాసేపు ఉన్నాను. నేనైతే ఒక 2 గంటలు అలా ఉన్నాను. 2 గంటలు అలా ఉండి ఇంకే నేను ఎలా ఉన్నా ఈయనకి చాలా ఇష్టం అన్నమాట. ఇలాంటి ప్లేస్‌లకి వచ్చినప్పుడు అది ఈయన ఎక్కువసేపు ఉంటారు అక్కడ ధ్యానం అది చేసుకుంటాను. నేనైతే అలా తిరుగుతా. ఇంకా కొంతవరకు అయితే వీడియో అయితే తీసానండి. ఇంకా ఈయన వాడిన చెప్పులంట. ఇంక ఇలాగ ఈయన వస్తువులన్నీ ఉన్నాయి. ఇంకా ఆయన ఎవరో వచ్చి చెప్పిన తర్వాత ఇంకైతే మేము లోపలికి వచ్చి ఇంకా చాలామంది వస్తున్నారు, మాకు అర్థం కాక మేము ఇంక అక్కడే ఉండిపోయాం. ఇంక ఇలా లోపలికి వచ్చి మళ్ళీ దండం పెట్టుకుని ఇంకా మాకు ఇంటి దగ్గర పని ఉంది కాబట్టి వచ్చేసాం కానండి, లేదంటే ఎంతసేపు అయినా ఉండొచ్చంట. అలా ప్రశాంతంగా ఉంటే చాలా బాగుంటుంది.
ఇలాంటి ప్లేసులు అయితే
అయితే మా పెద్దోడికి కూడా చాలా ఇష్టం. కానీ వాడు కూడా వచ్చాడంటే నేను వాడికి తెలియదేమో అని నేను ఇంటికి వెళ్ళిన తర్వాత వాడు నాకు ఫోన్ చేసినప్పుడు చెప్పానమాట, చందు ఇలా ఆశ్రమానికి వెళ్ళామమ్మా అంటే నేను కూడా వెళ్ళాను అంటున్నాడంటే వాడు స్కూల్ నుంచి ఎప్పుడో వచ్చాడంట. అదే అప్పుడే అనుకున్నాను, నాకే తెలియదేమో నాకు తెలియదు కదా అని అందరికీ తెలియదు అనుకోకూడదు కదండి, అందరికీ తెలుసు. కొంతమంది ఇలా నాకులాగా ఉంటారు కాబట్టి తెలియకపోవచ్చేమో కానీ ఒకవేళ ఎవరికన్నా తెలియకపోతే మాత్రం ఖచ్చితంగా ఒకసారి వెళ్ళరండి, చాలా బాగుంటుంది, చాలా హాయిగా ఉంటుంది. కొంచెం ఏమైనా డిస్టర్బ్గా ఉన్నా ఇక్కడికి వచ్చామంటే సెట్ అయిపోతుంది. ఇంకా అంత బాగుంది.
దూరం ఊర్లో అయితే వెళ్తామండి బాగానే డబ్బులు ఖర్చు పెట్టుకుని. మన దగ్గర దగ్గరలో ఉన్నాయి మాత్రం మనకి అవ్వదు. అవ్వటం అంటే అదొక అశ్రద్ధ మాట. కొన్నిసార్లు ఏమో కుదరక అవ్వదు, కొన్నిసార్లు ఏమో ఇక్కడే కదా ఎప్పుడో చోట ఎప్పుడోకప్పుడు వెళ్దాంలే అన్నట్టు. మా చుట్టుపక్కల అయితే మాత్రం చాలా ఊర్లే ఉన్నాయి, ఇంకా మెయిన్ చూడవలసిన ఊర్లు ప్లేసులు కూడాని. ఇంకా ఏదో వెళ్ళేవే ఎప్పుడు వెళ్తాం. ఇంక ఈయన చూసారా, ఇంక ఈయనైతే ఒక గంట గంట అయితే ఇలాగే ఉన్నారు. మా ఇంట్లో వాళ్ళకైతే ఇలాంటివి అంటే మహా సరదాలండి. నాకేమో కొంచెం బోరు ఉంటుంది, ఈయనకైతే మాత్రం కదలరు, మళ్ళీ పిలిస్తే తిడతారేమో అని చెప్పి నేను కూడా అలాగే వీడియో తీసుకుంటూ అక్కడ కూర్చుని ఇక్కడ కూర్చుని మొత్తానికి అంటే నాది ఎలా ఉంటుందంటే ఎంతసేపు ఉండాలో అంతసేపు ఉండిపోయి బయటకు వచ్చేయడం. ఇంక వీళ్ళైతే మాత్రం ఇంక ఇందులో లీనమైపోతారు ఎక్కడికి వెళ్ళినా. ఇంక వీళ్ళు ఇంతే, గుళ్ళకి వెళ్తే మరీ దారుణం. అరుణాచలం వెళ్ళినప్పుడు కూడా మెడిటేషన్కి వెళ్ళి అక్కడే ఉండిపోయేవారు ఒక 2 గంటలు అలా ఉండిపోతే, నేను మాత్రం పిల్లలిద్దరిని చూసుకుని అలా తిరుగుతూ వచ్చేదాన్ని. ఒక్కొక్క నాకైతే టక్టకా చేసుకోవాలి, ఇంకా అక్కడి నుంచి బయటకు వచ్చేయాలి, అలా ఉంటుంది అన్నమాట అండి. ఏ పనైనా కూడా అంతే, ఎక్కువ ఒక దాని మీద నేను పెట్టలేను ఎక్కువ. ఇంకా అలా నేను ఉండగా ఇంకా ఈయన కూడా వచ్చేసారు బయటికి. ఇంకా బయట కూడా మొక్కలు ఎన్ని మొక్కలు ఉన్నాయంటే అన్ని మొక్కలు ఉన్నాయి. చాలా చల్లగా ఉంది, చాలా బాగుంది. ఎక్కువ ఫారెన్స్ అయితే వస్తారంటండి, అంటే ఇక్కడ మన ఏరియాలో కంటే కూడా ఫారెన్స్ అయితే ఎక్కువ వస్తారంట. వాళ్ళకి రూములు కూడా ఉన్నాయంట, భోజనాలు అన్నీ ఇక్కడే పెడతారంట. ఒక ఆయన అయితే కలిసారు, కలిసి ఇంకా ఆయన అయితే మాట్లాడారు. ఈ శివరాత్రికి రండి, శివరాత్రికి ఇంకా రోజు మేము దగ్గరికి వెళ్ళింది ఉగాది ఏదో దగ్గర అనుకుంటానండి. ఇంకా అప్పుడైతే ఆయన జీవ సమాధి అయితే చేయలేదంటండి, ఏదో చేయొద్దని ఏదో చెప్పారంట.
పోయిన ఒక 3 రోజుల వరకు కూడా ఆయన బయట పెడితే ఆయన అసలు స్మెల్ కూడా రాలేదంట. అలాగేదో రోజు అని చెప్పారు. 2వ తారీఖుని ఉగాది రోజుని అనుకుంటానండి. 2 రోజులు కూడా చాలా బాగుంటుంది రండి అని చెప్పారు. కానీ మాకైతే ఇంకా కుదరలేదు వెళ్ళడం, ఎందుకనో ఇంకా కుదరక మేమైతే వెళ్ళలేదు. వెళ్దాం అని అనుకున్నాం కానీ ఇంక వెళ్ళలేదు. అంటే వెళ్ళినప్పుడే మనకి ఎలా అనిపిస్తుంది అంటే ఇంకెప్పుడు వచ్చేయాలనిపిస్తుంది. వెళ్ళిన తర్వాత ఇంకేవో పనులు ఊళ్ళో అయితే మాత్రం కుదరదు కదండి. ఇంక ఇక్కడ కోనేరు కూడా ఉంది, వెళ్ళి రండి చూడండి అంటే ఇంక ఇక్కడ కోనేరు దగ్గరికి అయితే వచ్చాం. కోనేరు, జమ్మి చెట్టు అన్నీ ఉన్నాయి, చాలా బాగుంది. ఇలాంటి ప్లేసులకి అప్పుడప్పుడు పిల్లల్ని తీసుకొస్తే బాగుంటుంది. ఇంక మా చిన్నోడిని కూడా తీసుకురావాలి ఒకసారి అయితే. పెద్దోడు ఎలాగో చూసేసారని చెప్పాడులేండి. ఇంక ఎలాగైతే మేము అన్నీ చూసి ఇంక ఇంటికి వెళ్ళి వంట అది చేయాలి కాబట్టి ఇంక నేను బయలుదేరదామని అంటున్నాను. ఈయన మాత్రం రావట్లేదు. అలా ఉంటుంది బట్టండి మా ఇంట్లో అయితేనే. ఈయనైతే బాగా తీసుకెళ్తారు ఇలాంటి ప్లేస్ ఎక్కడికైనా కొంచెం టైం దొరికిందంటే మాత్రం బాగా తిప్పుతారు, బాగానే తీసుకెళ్తారు. ఇంక నేనే పిల్లలు అది లేరు కదా అని చెప్పి పెద్దగా ఎక్కడికి వెళ్ళనమాట. ఎందుకులే వచ్చిన తర్వాత వెళ్దామంటే వాళ్ళు వచ్చిన తర్వాత ఏమో ఏదో హడావుడి మీద అలా సరిపోతుంది. చిన్న పిల్లలు ఉన్నప్పుడు అయితే బాగా తిరిగేవాళ్ళు, ఇంకెప్పుడు కొంచెం తగ్గిదిలేండి. ఇంకెక్కడైతే ఇంక మేము రండి ఇంక సరే బయలుదేరుతాం, మళ్ళీ ఇంటికి వెళ్ళి కూడా చాలా పని ఉంది కదా అని చెప్తే ఇంకా బయలుదేరిపోతున్నాం అన్నమాట. చాలా బాగుంది. ఇంకా నేను అన్నీ తీయలేకపోయాను కానీ అంటే ఎవరన్నా ఏమన్నా అనుకుంటారేమో అన్న ఇదిగా ఉంటుంది కదా. మనం వాళ్ళు ఎవరన్నా ఒకసారి చెప్పారనుకోండి కొంచెం ధైర్యంగా ఉంటుంది. ఎవరో చెప్పకుండా తీసేయడం అంటే కొంచెం ఇబ్బందిగా ఉండి ఇంకప్పుడు ఒక ఆయన వచ్చి చెప్పారు తీసుకోండి పర్వాలేదని చెప్పాక ఇంకా ఈ మాత్రమన్నా తీసేము, లేదంటే మరి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇక్కడ పనసకాయ చెట్టు ఉందండి. పనసకాయ చెట్టు నిండా పనసకాయలే ఉన్నాయి. ఎన్ని పనసకాయలు ఉన్నాయంటే అన్ని పనసకాయలు ఉన్నాయి. మరి వాళ్ళు ఎవరైనా కోసుకుంటారో ఏమో మరి. ఈ వీడియో అయితే తీసిన ఒక 20 రోజులకో ఎప్పుడో పెడుతున్నానండి. వీడియోగా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ బాగా చూస్తున్నారు కానీ ప్లీజ్ లైక్ అయితే చేయండి. లైక్ అయితే చేయట్లేదు, లైక్స్ అయితే చాలా తక్కువ వస్తున్నాయి. లైక్ చేయటం వల్ల ఏంటంటే మన ఛానల్ అన్నది ఇంకా బాగా గ్రోత్ అవుద్ది అన్నమాట అండి. యూట్యూబ్ అన్నది మన ఛానల్ ప్రమోట్ చేస్తుంది. ఓకేనండి, thanks for watching. Bye.